వెలిగించబడిన మనోనేత్రములు. అన్యజనులకు అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘమునకు వెలిగింపబడిన మనోనేత్రములు అను అంశమును గూర్చి ప్రస్తావించెను. వెలిగింపబడిన మనోనేత్రములు గలవారును జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనస్సు గలవారును ధన్యులు. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలననైనా నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యమెట్టిదో మీరు తెలుసుకొనవలెనని మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను అని ఎఫెసీ 1వ అధ్యాయము 17-19 వచనాలలో మనం చూడగలం. ప్రవక్తయగు ఎలీషా జీవితమునకు సంబంధించినవనియు మీరు తలంచవచ్చు. అయితే ఇది కొంతమట్టుకు మాత్రం నిజమే. ప్రవక్తయగు ఎలీషా తన పనివాడగు గెహజీతో దోతానులోని పర్వత శిఖరమున బస చేయుచుండగా సిరియా దేశపు రాజు తన సైన్యమును పంపెను. దానిని చూచిన పనివాడు కలవరము చెంది, మనం ఏమి చేయుదము అనెను. కానీ ఎలీషా ధైర్యపరచెను. అంతేకాదు, వీడు చూచినట్లు దయచేసి వీరి కన్నులు తెరువమని ప్రార్థన చేసెను. ఎంత ఆశ్చర్యము! ఎలీషా చుట్టూ పర్వతము అగ్ని గుర్రముల చేతను రథముల చేతను నిండి యుండుట పనివాడు చూచెను. అవును, మామూలు నేత్రములతో చూచుట వేరు, వెలిగింపబడిన నేత్రములతో చూచుట వేరు. ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభువును ఆరాధించుటకు పిలువబడిన మనము ఆరాధించుచుండగా దైవ ప్రసన్నతను మహిమను చూచినట్లు మన కన్నులు తెరవబడి నిమిత్తము ప్రార్థించవలెను. ఆనాడు యెషయా అత్యున్నతమైన సింహాసనమునందు ఆసీనుడై ఉండిన ప్రభువును చూచెను. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానము చేయుచుండిరి. ఆ సమయమందే యెషయా తన పాపపు స్థితిని గ్రహించిన వాడై విలపించెను. ప్రాయశ్చిత్తము చేసిన ప్రభువు అతన్ని ప్రవక్తగా చేసెను. లోకుల యొద్ద ధనధాన్యము, అండబలము, కండబలము ఉండవచ్చును గాని మీ పక్షమున అగ్ని గుర్రములు రథములు ఉన్నవి కనుక మీరెందుకు భయపడవలెను? నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు గదా.
పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 14వ వాక్యములో మనం చూడగలం. కాబట్టి ధైర్యము తెచ్చుకొని మనోనేత్రములతో ప్రభువు మీకు కలుగజేసిన ఉన్న సంరక్షణను చూడండి. పరలోకమందు స్థిరపరుచుచున్న నిత్యమైన ఆశీర్వాదములను చూడండి. వాగ్దానం చేసిన మన ప్రభువు నమ్మదగిన వాడని విశ్వసించి మన జీవన ప్రయాణం సాగిద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.